మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు బిగ్ షాక్ తగిలింది ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో కేటీఆర్ పై విచారణకు రాష్ట్ర గవర్నర్ అనుమతి ఇచ్చారు నిధుల దుర్వినియోగంపై విచారణ కొనసాగించేందుకు గవర్నర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు గవర్నర్ అనుమతితో ఏసీబీ త్వరలోనే చార్జ్షీట్ దాఖలు తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సంచలన నిర్ణయం తీసుకున్నారు ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసులో కేటీఆర్ ప్రాసిక్యూషన్ కు అనుమతులు ఇస్తూ ఆదేశాలు జారీ చేశారు ఫార్ములా ఈ కార్ రేసింగ్లో యాభై నాలుగు కోట్ల రూపాయలకు పైగా నిధుల దుర్వినియోగం జరిగినట్లు ఆరోపణలున్నాయి ఈ కేసును ఏసీబీ దర్యాప్తు చేస్తోంది ఈ క్రమంలో ఎమ్మెల్యే అయిన కేటీఆర్ ప్రాసిక్యూషన్కు అనుమతి కోరుతూ సెప్టెంబర్ తొమ్మిది గవర్నర్ కు లేఖ రాసింది ఏసీబీ వారాల తర్వాత గవర్నర్ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చింది గవర్నర్ అనుమతి ఇవ్వడంతో ఛార్జ్షీట్ దాఖలకు ముందు ఏసీబీ అధికారులు మరోసారి కేటీఆర్ను లేదా ఇతర కీలక వ్యక్తులను విచారించే అవకాశం ఉంది రెండు పేల ఇరవై నాలుగులో ఫార్ములా ఈ కార్ కేసులో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు ఫార్ములా ఈ కార్ రేస్ కోసం రూల్స్ కు విరుద్ధంగా విదేశీ కంపెనీకి డబ్బులు చెల్లించారని మున్సిపల్ శాఖ కార్యదర్శి ఫిర్యాదుతో ఈ కేసు నమోదైంది దీనివల్ల తెలంగాణ ప్రభుత్వానికి యాబై నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లు నష్టం కలిగిందని తన ఫిర్యాదులో తెలిపింది దీంతో ఏసీబీ కేసు నమోదు చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేటీఆర్ మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేశారు కేటీఆర్ను ఈ కేసులో ఏ వన్ గా పేర్కొంటూ ఏసీబీ కేసు నమోదు చేసింది అలాగే అప్పటి మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అరవింద్ కుమార్ను ఏ టూగా చేర్చారు హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి ఏ త్రీగా ఉన్నారు ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణ కోసం యూకేకు చెందిన ఫార్ములా ఈ ఆపరేషన్స్ ఏస్ నెక్స్ట్ జెన్ ప్రైవేట్ లిమిటెడ్ తెలంగాణ మున్సిపల్ శాఖ రెండు ఇరవై రెండు అక్టోబర్ ఇరవై ఐదున ఒప్పందం చేసుకున్నాయి ఈ ఒప్పందం ప్రకారం కార్ రేస్ నిర్వహణకు అయ్యే ఖర్చును స్పాన్సర్ గా ఉన్న ఏస్ నెక్స్ట్ జెన్ ప్రైవేట్ లిమిటెడ్ భరించాలి అలాగే కార్ రేస్ నిర్వహణకు వీలుగా తెలంగాణ మున్సిపల్ శాఖ ట్రాక్ ను ఏర్పాటు చేయాలి అందులో భాగంగా రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదకొండు జరిగిన రేస్ కోసం తెలంగాణ మున్సిపల్ శాఖ తరఫున హెచ్ఎండిఏ పన్నెండు కోట్లు ఖర్చు చేసింది రేసు నిర్వహణ ఖర్చును స్పాన్సర్ గా ఉన్న ఏస్ నెక్స్ట్ జెన్ భరించింది అయితే రేసింగ్ నిర్వహణ వల్ల హెచ్ఎండిఏ నెక్స్ట్ జెన్ సంస్థలు ఎలాంటి లాభం రాకపోవడంతో నష్టపోయాయి అరవింద్ కుమార్ రహస్య ఒప్పందం చేసుకుని యాభై నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల నిధులు విడుదల చేసినట్లు ఉన్నతాధికారులు గుర్తించారు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో కేవలం ఫోన్ల ద్వారానే ఆదేశాలు అందుకుని నిధుల విడుదల చేసినట్లు తేలింది మున్సిపాలిటీ మంత్రిగా ఉన్న కేటీఆర్ ఆమోదంతోనే నిధుల విడుదల జరిగిందనేది అభియోగం ఈ కేసుకు సంబంధించి కేటీఆర్ ఇప్పటికే నాలుగు సార్లు ఏసీబీ విచారణకు హాజరయ్యారు మరోవైపు ఈ కేసులో ఏ టూగా ఉన్న ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ను ప్రాసిక్యూట్ చేసేందుకు కేంద్ర ప్రభుత్వ అధీనంలోని డీఓపీటీకి ఏసీబీ లేఖ రాసింది అనుమతి రాగానే అరవింద్ కుమార్ పై చార్జ్షీట్ దాఖలు చేయనుంది ఏసీబీ అరవింద్ కుమార్ను ఐదు సార్లు విచారించింది ఏసీబీ గవర్నర్ అనుమతి లభించడం రాజకీయ వర్గాల్లో పరిపాలనా వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది ఏసీబీ త్వరలో దాఖలు చేయబోయే చార్జ్షీట్తో ఈ కేసు విచారణ కీలక మలుపు తిరగనుంది